ప్రపంచం పైకి చూస్తే ఇంకా నార్మల్గానే కనిపిస్తోంది. విమానాలు ఎగురుతున్నాయి, మార్కెట్లు తెరుచుకుంటున్నాయి, దేశాధినేతలు గ్లోబల్ స్టేజెస్ మీద చేతులు కలుపుతున్నారు. కానీ చరిత్ర తెలిసిన వాళ్లకు ఒక విషయం స్పష్టంగా తెలుసు. ప్రతి పెద్ద యుద్ధం మొదలయ్యే ముందు ప్రపంచం ఇలానే కామ్గా ఉంటుంది. యుద్ధం మొదటి తుపాకీ శబ్దంతో కాదు, ప్రిపరేషన్తో మొదలవుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ సంవత్సరం పేరు ఇప్పుడు ప్రపంచంలోని శక్తివంతమైన దేశాల మిలిటరీ ఫైల్స్లో, వార్ గేమ్ సిమ్యులేషన్స్లో, defense strategy డాక్యుమెంట్స్లో మళ్లీ మళ్లీ కనిపిస్తోంది. ఇది కోయిన్సిడెన్స్ కాదు. ట్వంటీ నైన్టీన్ తర్వాత ప్రపంచం రూల్స్, ఇన్స్ట్రక్షన్స్ మీద నడవడం ఆగిపోయింది. కోవిడ్తో మొదలైన supply chain breakdowns, twenty twenty టూలో యూక్రెయిన్ వార్తో బయటపడ్డ పవర్ పాలిటిక్స్, ఆ తర్వాత పెరిగిన ఎనర్జీ ఇన్సెక్యూరిటీ, ఇవి అన్నీ కలిసి దేశాలకు ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చాయి. రాబోయే ప్రపంచం అగ్రిమెంట్స్ మీద కాదు, పవర్ మీద నడుస్తుంది. అందుకే ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్య ప్రపంచవ్యాప్తంగా మిలిటరీ బడ్జెట్స్ రికార్డ్ లెవెల్స్కి చేరాయి. Hypersonic missiles, stealth fighter jets, drone swarms, cyber war units, space defence systems ఇవి అన్నీ ఒకేసారి డెవలప్ అవ్వడం పీస్ టైం లక్షణం కాదు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వెపన్స్ లాంగ్ వార్స్ కోసం కాదు. ఇవి షార్ట్, ఫాస్ట్, డిసైసివ్ కాన్ఫ్లిక్ట్ కోసం డిజైన్ చేయబడ్డాయి. అంటే త్వరగా, షాక్ ఇచ్చేలా ప్రపంచ బ్యాలెన్స్ని మార్చేసే వార్స్. ఇప్పుడు దేశాల వారీగా చూస్తే ఈ war readiness ఇంకా స్పష్టంగా కనిపిస్తోంది. అమెరికా ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత తన మిలిటరీ డాక్ట్రిన్ని పూర్తిగా మార్చింది. వార్ ఆన్ టెర్రర్ ఫేజ్ నుంచి బయటకొచ్చి గ్రేట్ పవర్ కాంపిటీషన్ అనే కొత్త ఫేజ్లోకి అడుగుపెట్టింది. ఇండో పెసిఫిక్ రీజియన్లో నేవల్ ప్రెజెన్స్ పెరిగింది. Europeలో నేటో మళ్లీ స్ట్రాంగ్ అయింది. అమెరికా ఓపెన్గా వార్ గురించి మాట్లాడదు. కానీ అఫీషియల్ డాక్యుమెంట్స్ ఒక్కటే చెబుతున్నాయి: ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి మల్టీ ఫ్రంట్ రెడీనెస్. China విషయానికొస్తే, ఇది గట్టిగా కాకుండా సైలెంట్గా, డీప్గా జరుగుతున్న ప్రిపరేషన్. ట్వంటీ ఫిఫ్టీన్లో ప్రారంభమైన పిఎల్ఏ మోడర్నైజేషన్ ప్లాన్కి ట్వంటీ ట్వంటీ సెవెన్ టార్గెట్ ఉంది. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి naval strength, air power, rocket force అన్నీ ఆపరేషనల్ రెడీనెస్ స్టేజ్కి చేరతాయి. తైవాన్ చుట్టూ జరుగుతున్న మిలిటరీ డ్రిల్స్ వార్నింగ్స్ కాదు, అవి రిహార్సల్స్ ఫర్ రియల్ కాన్ఫ్లిక్ట్. చరిత్రలో ప్రతి మేజర్ పవర్ వారికి ముందు ఇలానే రిహర్సల్స్ చేసింది. Russia ట్వంటీ ట్వంటీ టూ తర్వాత ఇది నార్మల్ కంట్రీలా బిహేవ్ చేయడం లేదు. ఇది పూర్తిగా వార్ economy మోడ్లోకి వెళ్ళిపోయింది. ఫ్యాక్టరీస్ వెపన్స్ ప్రొడక్షన్కి మారాయి. సొసైటీ లాంగ్ టర్మ్ కాన్ఫ్లిక్ట్కి మెంటల్లీ ప్రిపేర్ అవుతోంది. ఇది క్విక్ విక్టరీ కోసం కాదు, long confrontation readiness. Twenty twenty six రష్యాకు crucial phase, ఎందుకంటే కొత్త వెపన్స్ ప్రొడక్షన్ సైకిల్ ఫుల్ స్కేల్లోకి వస్తుంది.
Europe పరిస్థితి కూడా స్ట్రాంగ్ సిగ్నల్ ఇస్తోంది. దశాబ్దాలుగా డిఫెన్స్ని ఇగ్నోర్ చేసిన కంట్రీస్ ఇప్పుడు సడన్లీ బడ్జెట్స్ పెంచుతున్నాయి. మందుగుండు సామగ్రి stock piles build అవుతున్నాయి.
Please pay attention to the assembly points on your posters. Remain calm, follow the G.
కొన్ని దేశాలు మళ్లీ civil defence instructions తీసుకొస్తున్నాయి.
Do not panic, do not rush.
ఇది పీస్ టైం బిహేవియర్లా లేదు. ఇప్పుడు India. India ఈ గ్లోబల్ గేమ్లో అరుస్తూ ఉండే దేశం కాదు, కానీ స్టాండింగ్ పవర్ ఉన్న దేశం. రెండు బార్డర్స్పై ఒకేసారి హై అలర్ట్ రెడీనెస్, ఇండియన్ ఓషన్లో పెరుగుతున్న నేవల్ డామినెన్స్, ఇండిజినస్ వెపన్స్ మీద ఫోకస్, స్పేస్ అండ్ సైబర్ డొమైన్స్లో ఫాస్ట్ గ్రోత్, ఇవి అన్నీ ఒక క్లియర్ మెసేజ్ ఇస్తున్నాయి. India war కోరదు, కానీ వార్ రెడీనెస్లో కాంప్రమైజ్ కాదు. ఇది స్పీచెస్లో కాదు, డిసిషన్స్లో కనిపిస్తున్న చేంజ్. ఒకప్పుడు వెపన్స్ కోసం ఇతరుల మీద డిపెండ్ అయిన India ఇప్పుడు టెక్నాలజీని స్వయంగా బిల్డ్ చేస్తోంది. డిసిషన్స్ తీసుకునే ముందు రష్ కాదు, కానీ ఒకసారి తీసుకున్నాక ఎగ్జిక్యూట్ చేయడంలో హెజిటేషన్ లేదు. చాలా దేశాలు పవర్ చూపించడానికి వార్ని యూజ్ చేస్తాయి. India మాత్రం పవర్ ఉన్నగానే వార్ని అవాయిడ్ చేయగల మెచ్యూరిటీ చూపిస్తోంది. ఇప్పుడు అసలు క్వశ్చన్: ఎందుకు twenty twenty six? First reason, military modernization cycles. Twenty eighteen twenty twenty మధ్య స్టార్ట్ అయిన డిఫెన్స్ ప్రాజెక్ట్స్ చాలా దేశాల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ఫుల్లీ ఆపరేషనల్ అవుతాయి. Second reason, global leadership transitions. Elections, power shifts present సిచ్యువేషన్ని ఇన్స్టెబిలిటీకి తీసుకొచ్చాయి. Third reason, economic pressure. Debts, energy security, resource competition, all pushing nations towards hard decisions. చరిత్ర ఒక హార్ష్ ట్రూత్ చెబుతోంది. దేశాలు వీక్గా ఉన్నప్పుడు కాదు, స్ట్రాంగ్గా ఉన్నామని నమ్మినప్పుడు వార్స్ మొదలవుతాయి. ఇది నైన్టీన్ ఫోర్టీన్లో జరిగింది, నైన్టీన్ థర్టీ నైన్లో జరిగింది, టూ థౌజండ్ త్రీలో జరిగింది. ఇప్పుడు కూడా అదే ప్యాటర్న్ రిపీట్ అవుతోంది. అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో వార్ కన్ఫామ్ అన్నమాట కాదు, కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి ప్రపంచం ఎక్స్ట్రీమ్లీ డేంజరస్ రెడీనెస్ లెవెల్లో ఉంటుంది. ఒక స్మాల్ మిస్టేక్, ఒక మిస్అండర్స్టుడ్ సిగ్నల్, ఒక ప్రాక్సీ కాన్ఫ్లిక్ట్, ఇవి ఫుల్ స్కేల్ వార్గా మారే రిస్క్ ఉంటుంది. ప్రపంచం peace గురించి మాట్లాడుతోంది, కానీ వార్ కోసం ట్రైనింగ్ తీసుకుంటోంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎవరు వార్ స్టార్ట్ చేస్తారో డిసైడ్ చేయకపోవచ్చు, కానీ ఎవరు సర్వైవ్ అవుతారో, ఎవరు కొలాప్స్ అవుతారో మాత్రం ఖచ్చితంగా చూపిస్తుంది.
ఇప్పుడు మీకు ఒక్క ప్రశ్న: ఈ ప్రపంచం నిజంగా వార్ వైపు వెళ్తుందా, లేక ఇది మరోసారి భయాన్ని చూపించి వెపన్స్ అమ్మే ఆటనా? మీ ఒపీనియన్ ఏమిటో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి వీడియోస్ విత్ డీప్ అనాలిసిస్ కోసం my two బటర్ఫ్లైస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ ఇక్కడితో ఆగదు.